Welcome to ARK news.
District drugs disposal committee ఆధ్వర్యంలో 36.436 కేజీల గంజాయిని పోలీసులు కాల్చి బూడిద చేశారు. మంగళవారం రోజున సిరిసిల్లలోని రగుడు వద్ద గల డంప్ యార్డు నందు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన 41 కేసుల్లో స్వాధీనపరుచుకున్న 36 కిలోల 436 గ్రాముల నిషేధిత గంజాయిని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో శాస్త్రీయ పద్ధతిలో తగలబెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ, ప్రస్తుతం సమాజాన్ని పీడిస్తున్న అతిపెద్ద సమస్య గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు యువత బానిసలుగా మారి తమ అమూల్యమైన భవిష్యత్తును చేజేతులారా నాశనం చేసుకుంటున్నారని అన్నారు. జిల్లాలో గంజాయి రవాణాను పోలీసులు సమర్థవంతంగా నిరోధిస్తున్నారని అన్నారు. జిల్లాలోని పోలీసులు స్వాధీనంలో ఉన్న మిగతా గంజాయిని కూడా విడతల వారీగా చట్ట ప్రకారం తగలబెట్టడం జరుగుతుందని తెలిపారు. గంజాయి వంటి మత్తు పదార్థాలను రవాణా చేసే వారిపై పీడీ యాక్టులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎస్పీ వెంట అదనపు చంద్రయ్య, DSP Chandrasekhar Reddy, RI Yadagiri, town CI Raghupathi, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.